హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి సమ్మర్ స్పెషల్ బనానా షేక్, చక్కెరకేళి జ్యూస్ ఉంటుంది కదా, అదైతే ఎలా చేయాలో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలా చేయాలో చూపించబోతున్నాను. బయట జ్యూస్ షాప్లో ఎలా అయితే చేస్తారో సేమ్ అలాగే చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో కూడా సేమ్ టేస్ట్ అయితే వస్తుంది ఇలా చేశారనుకో. ఇంకా పిల్లలు అయితే ఇష్టంగా తాగుతారనమాట. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దాం అనమాట. ఇప్పుడు చక్కెరకేళి జ్యూస్ కోసం అయితే ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకొని, నేనైతే ఇక్కడ జ్యూసర్ మిక్సర్ తీసుకున్నాను. చూసారు కదా, ఇదైతే తీసుకున్నాను అనమాట. జ్యూస్కి బాగుంటుంది ఇది. ఇంకా చూసారు కదా, కాయలు అనేవి ఇలా ఉండాలి దోరగా. 4 కాయలు అయితే తీసుకున్నాను అనమాట నేను చక్కెరకేళీలు. చూసారు కదా, ఇంకా తొక్క తీసి 4 కాయలని ఇలాగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి వేసుకోవాలి. బాగా పచ్చి తీసుకోకూడదు, అలాగనే బాగా పండిని కూడా తీసుకున్నాం అనుకో జ్యూస్ అనేది టేస్ట్ మారిపోతుంది. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. కొంచెం దోరగా జస్ట్ పండితే సరిపోతుంది అలాగా. ఇంకా వాటిని అయితే ఇలాగా 4 కాయల్ని చిన్న పీసెస్ కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. కాయ మొత్తమైనా నలుగుతుంది కదా అనుకుంటారేమో, కాయ మొత్తమైనా నలుగుతుంది కానీ మిక్సీ అనేది పాడైపోతుంది. కాబట్టి ఇలాగా పీసెస్ కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేనైతే 4 కాయలకి 2 ప్యాకెట్లు చిన్న పాల ప్యాకెట్లు అయితే డీప్లో పెట్టాను, గడ్డగట్టిందనమాట ఇది. చూసారు కదా. ఇంకా ఐస్ సపరేట్గా పాలు సపరేట్గా వేసుకోకుండా ఇలాగ గడ్డగట్టించి వేసామనుకో రెండు ఒకేసారి సరిపోతుంది. టేస్ట్ కూడా బాగుంటుంది ఇలా వేయడం వల్ల. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇలా వేస్తే. ఇంకా 2 కాయలకైతే ఒక ప్యాకెట్ సరిపోతుంది. అందుకని చెప్పేసి నేను 2 ప్యాకెట్లు విడివిడిగా తెప్పించాను, లేదంటే పెద్ద ప్యాకెట్ ఒకటే వేసుకునేదాన్ని అనమాట, హాఫ్ లీటర్ది. చూసారు కదా, ఇంకా 2 పాల ప్యాకెట్లను అయితే మధ్యలోకి కట్ చేసి ఇలాగైతే వేసాను. దీన్ని కూడా కొంచెం పగలగొట్టాలన్నమాట. అంటే ఐస్ గడ్డగట్టుంది కదా, బ్లేడ్లు అనేవి పోతాయి జ్యూసర్లో. అందుకని చెప్పేసి కొంచెం మెత్తగా కొట్టామనుకో ఈజీగా ఆడుతుంది అనమాట మిక్సీ అనేది. అలాగే 6 స్పూన్లు పంచదార అయితే వేసాను అనమాట. అలాగే కొన్ని బాదం పలుకులు, పిస్తా, ఇంకేమైనా మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా ఓన్లీ బాదం అయితే వేస్తున్నాను. శుభ్రంగా కడిగేసి ఇప్పుడు దీన్ని అయితే మిక్సీకి వేసుకోవాలి.
చూసారు కదా, ఇలాగైతే ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు వీటిని అయితే జ్యూస్ గ్లాసులు ఉంటే జ్యూస్ గ్లాసుల్లో కానీ మీకు ఎలా తాగాలనిపిస్తే అలాగైతే దాంట్లోకి అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను బాదం పలుకులు అనేవి కొంచెం కోర్సుగా గ్రైండ్ చేశాను అనమాట, మెత్తగా కాకుండా దాంతోపాటు వేసాను కాబట్టి ఇంకా నార్మల్ గ్లాసుల్లోనే వేసిస్తున్నాను పిల్లలకైతే. ఇంకా వేరే వాటిలో వేసి ఇచ్చిన పగలు కొడతారనమాట జ్యూస్ గ్లాసుల్లో వేసినా కూడా. ఇంకా అందుకని చెప్పేసి నార్మల్ గ్లాసుల్లోనే వేసాను. చూసారు కదా, ఇలా వేసిన తర్వాత కావాలి అంటే పైన కూడా మళ్ళీ డ్రై ఫ్రూట్స్ అనేవి పలుకులు యాడ్ చేసుకోవచ్చు అనమాట. మనము చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఇక్కడ నేనైతే బూస్ట్ వేస్తున్నాను పిల్లలు తాగడం కోసం, అంటే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ ఇలా పైన వేయడం వల్ల హార్లిక్స్ అయితే ఇంకా బాగుంటుంది బూస్ట్ కన్నా. నేను ఇంకా బూస్ట్ ఉందని ఇంట్లో అదైతే వేసుకుంటున్నాను అనమాట. ఇలాగా చూసారు కదా, ఇలాగా మొత్తం వేసేసి మా పిల్లలు అయితే బూస్ట్ ఇలా నిండుగా వేస్తేనే బాగా ఇష్టంగా తాగుతారు, అందుకే ఇలా వేసాను అనమాట ఎక్కువగా. ఇంకా దీని మీద కొంచెం బాదం పలుకులు అయితే సన్న పీసెస్ కట్ చేసి ఇలాగా చూసారు కదా వేస్తున్నాను. ఇంకా చెప్పాను కదా, మీ దగ్గరగానే ఉన్నాయనుకో పిస్తా ఇలాంటివన్నీ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. మా పిల్లలైతే ఇంకా ఎక్కువగా తాగరనమాట డ్రై ఫ్రూట్స్ వేస్తే, అందుకని చెప్పేసి జస్ట్ బాదం అయితే ఇంకా పైనే ఉంటుంది కదా అలా వేసాను అనమాట. చూసారు కదా, ఇంట్లోనే చక్కెరకేళి జ్యూస్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. మీరు కూడా తప్పకుండా ఈ సమ్మర్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పిల్లలు అయితే స్పూన్ పెట్టేశారనమాట అప్పుడే, ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఉంటారు మా పిల్లలు. ఇంకా జ్యూస్ టైం వచ్చిందనుకో. Thank you for watching. Bye bye.